ఇంటి బాల్కనీలో కూర్చొని ఉన్న శాంతమ్మ చిన్న కోడలు దివ్య ఇచ్చిన టీ తీసుకొని కొంచెం తాగి, తూతూ ఇదేంటి ఇలా ఉంది, నీకు టీ పెట్టడం కూడా రాదా? పాలు, టీ పొడి, చక్కెర ఏమీ లేవు. దీనికంటే వేడి నీళ్లు తాగడం నయం. ఎవరు నేర్పారు నీకు అసలు టీ పెట్టడం? వాళ్ళని అనాలి ముందు. నా కోడలు రాధా పెట్టే టీ అమృతంలా ఉంటుంది. తనని అడిగి ఎలా పెట్టాలో నేర్చుకో అని శాంతమ్మ చిన్న కోడలు దివ్యని తిడుతూ టీ అక్కడే వదిలేసి చిరాగ్గా లోపలికి వెళ్ళిపోయింది. టిఫిన్ చెయ్యడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న శాంతమ్మ దివ్య పెట్టిన ఇడ్లీ ఒక ముక్క తిని, చిచ్చి ఇదేమిడ్లీ, రబ్బరు ముక్కలా ఉంది. ఇడ్లీ అంటే మెత్తగా దూదిలా తెల్లగా వెన్నపూసలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోవాలి. మొత్తంగా నా పెద్ద కోడలు రాధ చేసినట్టుండాలి. నీకసలు మీ అమ్మ ఏమి వంట నేర్పింది అంటూ ముక్కకి ఒక మాట చొప్పున నానా మాటలు అని మొత్తం ప్లేటు ఖాళీ చేసి తన గదిలోకి వెళ్ళిపోయింది శాంతమ్మ. పక్కనే ఉన్న మామగారు మాధవరావు, భర్త ఆదిత్య ఏమీ మాట్లాడకపోవడంతో వచ్చే కన్నీళ్లను ఆపుకుంటూ బాధగా తన గదిలోకి వెళ్ళిపోయింది దివ్య. వెనక గదిలోకి వచ్చిన ఆదిత్య దివ్య ఏడుస్తూ ఉండడం చూసి, అమ్మ తప్పుగా ఏమంది, వంట చేయడం సరిగ్గా నేర్చుకోమంటుంది. నీకు ఏమైనా డౌట్ ఉంటే మా వదినకు ఫోన్ చేసి అడుగు, అప్పుడు ఏ సమస్య ఉండదు అని చెప్పి ఆఫీసుకు బయలుదేరి వెళ్ళిపోయాడు. విశాఖపట్నానికి చెందినవారు, స్వతహాగా ధనవంతులు అయిన శాంతమ్మ మాధవరావు దంపతులకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు హేమంత్, రెండోవాడు ఆదిత్య. ఇద్దరూ మంచి కాలేజీల్లో ఇంజనీరింగ్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పెద్ద కంపెనీలలో ఉద్యోగం చేస్తున్నారు. శాంతమ్మ మాధవరావు వారి స్థాయికి తగ్గ సంబంధం చూసి చాలా కట్న కానుకలు తీసుకొని ఎంబీఏ చదివిన రాధతో హేమంత్ వివాహం ఘనంగా జరిపించారు. హేమంత్ ఉద్యోగరీత్యా హైదరాబాద్లో కాపురం పెట్టాడు. ఉద్యోగం చేయకుండా ఇంట్లోనే ఉండే రాధ అత్తగారు మామగారు వెళ్ళినప్పుడు వాళ్లకు కావలసినవన్నీ వంట మనిషితో చేయించి బయట నుండి ఆర్డర్ చేసి పెట్టేది. అవన్నీ తనే చేసినట్టు గొప్పగా చెప్పుకునేది. ఏవో పనుల కారణంగా నాలుగు రోజుల కంటే శాంతమ్మ మాధవరావు కొడుకు హేమంత్ ఇంట్లో ఎక్కువగా ఉన్నది లేదు.
వాళ్లకు పెళ్ళైన ఒక సంవత్సరంకే కంపెనీ వాళ్ళు హేమంత్ని అమెరికా పంపడంతో వాళ్ళు అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోయారు. వాళ్లకు ఒక పాప. ఎప్పుడూ వాళ్ళు రావడమే కానీ శాంతమ్మ వాళ్ళు అమెరికా వెళ్ళి ఉండే వీలు పడలేదు. ఆదిత్య మాత్రం విశాఖపట్నంలో తన కంపెనీలో తనతో పనిచేసే మధ్యతరగతి కుటుంబానికి చెందిన దివ్యను ప్రేమించి తననే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టడంతో చేసేది లేక ఎటువంటి కట్న కానుకలు తీసుకోకుండా దివ్యతో ఆదిత్య పెళ్లి జరిపించారు ఆదిత్య తల్లిదండ్రులు. దివ్యతో ఆదిత్య తన తల్లిదండ్రులతో వాళ్ళ ఇంట్లోనే కలిసి కాపురం పెట్టాడు. దివ్య వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ వాళ్లకు కావలసినవన్నీ చేసేది. ఎంత చేసినా అత్తగారు కట్న కానుకలు లేకుండా వచ్చిందని ఇష్టం లేని కోడలు కావటంతో ఏమి చేసినా ఎంత చేసినా పెద్ద కోడలితో పోలుస్తూ ప్రతి విషయానికి దివ్యని తన పుట్టింటి వాళ్ళని ఏదో ఒకటి అనేది. మామగారు ఎటూ మాట్లాడేవాడు కాదు. ఆదిత్య సర్దుకుపొమ్మనేవాడు. ఇదంతా ఆ ఇంట్లో మామూలు విషయంగా మారిపోయింది. ఎంత చెప్పినా బాధపడినా అన్ని విషయాల్లో సపోర్ట్ చేసే ఆదిత్య తల్లి విషయంలో ఏమీ మాట్లాడ్డని వ్యతిరేకించడని అర్థమయ్యింది దివ్యకి. కన్నీళ్లను తుడుచుకొని భారంగా నిట్టూరుస్తూ ల్యాప్టాప్లో తన పనితో బిజీ అయిపోయింది దివ్య. పెద్ద కొడుకు హేమంత్ దగ్గరికి ఆరు నెలలు ఉండడానికి శాంతమ్మ, మాధవరావు అన్నీ సిద్ధం చేసుకున్నారు. చాలా గొప్పగా ఆనందంగా అన్నీ సర్దుకొని కొడుకు కోడలికి కావాల్సినవన్నీ పట్టుకొని అమెరికా బయలుదేరి వెళ్ళారు. ఆరు నెలలకని వెళ్ళిన శాంతమ్మ, మాధవరావు మూడు నెలలకే ఇండియా తిరిగి వచ్చారు. అక్కడ వాతావరణం పడకపోవడంతో త్వరగా వచ్చేశామని అందరికీ చెప్పారు. పెద్ద కోడల దగ్గరికి వెళ్ళి వచ్చిన తరువాత అత్తగారు ఇంకెన్ని వంకలు పెడుతుందో అని భయపడింది దివ్య. కానీ విచిత్రంగా అత్తగారు శాంతమ్మలో చాలా మార్పు కనిపించింది. వంకలు పెట్టకుండా ఏం పెట్టినా మాట్లాడకుండా తింటుంది. పైగా బాగుంది అని కూడా చెప్పడం, దివ్యకి పనిలో సాయం చేయడం, ఇదంతా చూసి దివ్యకి ఆనందం, ఆశ్చర్యం కలిగాయి. ఈ మార్పుకి కారణం ఖచ్చితంగా తెలుసుకోవాలి అనుకుంది దివ్య.
ఒకరోజు తోటికోడలు రాధకు ఫోన్ చేసింది దివ్య. యోగక్షేమాలు అడిగిన తరువాత అత్తగారు వాళ్ళకి అక్కడ వాతావరణం పడలేదు, లేదంటే ఇంకా ఎక్కువ రోజులు ఉండేవారు, మీకు వాళ్లతో ఎక్కువ సమయం గడిపినట్లు ఉండేది అని అంది దివ్య. ఆ మాటలకు వెంటనే రాధ, చాల్లే, ఇంకా ఎక్కువ రోజులా వాళ్లతోనా, ఇప్పటికే నా పని అయిపోయింది, వాళ్ళకి కనీస అవగాహన లేదు, నువ్వు వాళ్లతో అసలు ఎలా పడుతున్నావు అని వరుసగా అన్నీ చెప్పడం మొదలుపెట్టింది రాధ. వాళ్ళకి ఇక్కడ వాష్రూమ్లు వాడడం రాదు, బయటికి వెళితే ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అనేది తెలియదు, చెప్తే కోపం. ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నాను కదా, ఉదయం లేచి నేను రెడీ అయ్యి పాపని స్కూలుకు రెడీ చేసి బాక్సు పెట్టుకు వెళ్ళడమే చాలా కష్టం. ఇక్కడ పనివాళ్ళు కూడా ఉండరు మనలా. ఇక్కడ ఎంత బిజీ లైఫ్ అని చూసి సహాయం చేయాల్సింది పోయి ఉదయం లేవగానే నేను టీ ఇవ్వలేదు, టిఫిన్ పెట్టలేదు అని తిరిగి నా మీద హేమంత్కి ఫిర్యాదులు, అలకలు. పోనీ అని వీకెండ్ అన్నీ ఫ్రిడ్జ్లో చేసి పెడితే చల్లనివి, ఎప్పుడో వండినవి మేము తినమని గొడవ, లేదా టేస్ట్ బాగోలేదని వంకలు. వారమంతా పనిచేసి అలసిపోయి వీకెండ్ ఇంట్లో పనులు చేసుకోవడానికే సమయం సరిపోవట్లేదంటే వాళ్ళకి బోర్ కొడుతుంది, ఎక్కడికి తీసుకువెళ్ళలేదని ఇంకో గోల. ప్రతి వారం ఎలా బయటకు తీసుకువెళ్ళగలం, మాకు విశ్రాంతి కావాలి కదా. నాతో ప్రతి దానికి వాదన, గొడవ. నేను ఊరుకోలేదు, గట్టిగా ఇచ్చాను. మీ బావగారు కూడా ఊరుకోలేదు. ఇంకా అందుకే నేను హేమంత్ చెప్పాం, ఇక్కడ ఇలాగే ఉంటుంది, ఇష్టమైతే ఉండండి, లేదంటే ఇండియాకి వెళ్ళిపోండి అని. వాళ్ళు సరే అనడమే వెంటనే టికెట్లు చేయించి పంపేశాం అని చెప్పింది రాధ. అమ్మో, వాళ్లతో చాలా కష్టం, నువ్వు ఎలా మేనేజ్ చేస్తున్నావో ఉద్యోగం చేస్తూ అని అంటూ తనకి పని ఉంది, మళ్ళీ చేస్తానని ఫోన్ పెట్టేసింది రాధ. దివ్యకి విషయమంతా అర్థమైంది. ఇక్కడ దివ్య వాళ్ళని కాలు కింద పెట్టకుండా చూసుకుంటుంది, సమయానికి కావలసినవి సమకూరుస్తుంది. ఆదిత్య భార్య బాధపడినా కష్టపడినా తల్లినే సపోర్ట్ చేయడం అన్నీ చూసి శాంతమ్మకి చిన్న కొడుకు కోడలు ఒక మాట అనకుండా ఎంత బాగా చూసుకుంటున్నారో అని అర్థమయ్యింది.
వాళ్ళ విలువ తెలిసింది. ఇదంతా దివ్యకి తెలిసినా ఆమె అత్తగారిని వ్యంగ్యంగా గాని మామూలుగా గాని ఒక్క మాట అనలేదు. అత్తగారు మామగారిని చూసుకునే విధానంలో మార్పు రాలేదు. గుణం అనేది ధనంతో రాదనే విషయం బాగా అర్థమైంది శాంతమ్మకి. ఆమెకి కనువిప్పు కలిగింది. అప్పటి నుండి ఇంకెప్పుడూ శాంతమ్మ తన కోడలు దివ్యని తక్కువగా చూడడం గాని ఏమైనా అనడం గాని చెయ్యలేదు. ఆమెను సొంత కూతురులా చూసుకోవడం మొదలుపెట్టింది.